నమస్తే, welcome to three T T V news. దేశం కోసం మోదీ, పాలమూరు కోసం అరుణమ్మ అనే నినాదాన్ని ప్రతి కార్యకర్త ప్రజలకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ డికే అరుణ. గురువారం పార్టీ రాష్ట్ర నాయకులు బాలన్న ఆధ్వర్యంలో దేవరకద్ర నియోజకవర్గంలోని మహబూబ్ నగర్, మూసాపేట్, భూత్పూర్, కొత్తకోట, అడ్డాకుల మండలాలకు చెందిన సుమారు వంద మంది బీజేపీ కార్యకర్తలు మహబూబ్ నగర్ లో అరుణమ్మను కలిసి ఘనంగా సన్మానించారు. ఆరు నూరైనా అరుణమ్మను గెలిపించుకుంటాం, ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు అవుతామని స్పష్టం చేశారు.
రకాలుగా ఈ జిల్లాని అభివృద్ధి చేసిన కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనకు ఒక అవకాశం మరి ఈరోజు పాలమూరు ప్రజలు నాకు పార్లమెంట్ నుంచి గెలిపిస్తారనే విశ్వాసం ఉంది. ఎందుకంటే అవతల ఎవరిని చూసినా ఈ ప్రాంతంలో అనుబంధం ఉన్నోళ్ళు కాదు ఇప్పుడు నిలబడిన వాళ్ళు. పాలమూరు ప్రాంతంతో ఒక సెంటిమెంటు, ఎమోషను ఉండాలి, అటువంటి వ్యక్తులు కాదు వాళ్ళు. ఈ ప్రాంతానికి చెయ్యాలనే తపన ఉన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు క్యాండిడేట్. ఒక బీఆర్ఎస్ క్యాండిడేట్ మీకు తెలుసు, అది వేస్ట్ ఇప్పుడు కథ. ఇక కాంగ్రెస్ అయినా అప్పుడు ఓట్లు అప్పుడు వచ్చిపోయింటే మళ్ళీ ఇప్పుడే వచ్చిండు. తన ముఖ పరిచయం కోసం చాలా తిప్పలు పడుతున్నాడు. ఆయన ఎవరో మనకు తెలియదు ఎవరికి. ఆయన ఆ రోజు ఎమ్మెల్యే చేసింది కూడా నేనే. ఆయన ఈ ప్రాంతంలో ఎవరెవరో తెలియదు, ఎమ్మెల్యేనే నేను చేసిన ముందు. ఆయన ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ ప్రాంతం
జానారెడ్డి గారు మీరు లేకపోతే ఆ రోజు అయ్యే పనే కాదు వాస్తవానికి.
ఆయన ఎమ్మెల్యేనే కాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ జిల్లా మన ప్రజలు మన కోసం ఎవరు పని చేస్తారు, ఎవరు ఆలోచన చేస్తారు, ఎవరు ఉంటే మనకు న్యాయం జరుగుతున్న విషయంలో ప్రతి ఒక్కరు ఒకరికొకరు చెప్పుకునాలి, ప్రతి ఇంటికి వెళ్ళాలి. కేంద్రంలో నరేంద్ర మోదీ కావాలి దేశం కోసం, మన పాలమూరు కోసం మన అరుణమ్మ కావాలని ఊరూరు ఇల్లు ఇల్లు తిరిగి ఒక్కొక్కరు డోర్ టు డోర్ క్యాన్వాస్. మనం ఏం బయట ఉట్లాడేది అవసరం లేదు. ఏ ఊర్లో ఉన్న కార్యకర్తలు ఆ ఊర్లో పది మంది రోజు పది ఇళ్ళు తిరిగితే కూడా మనకు ఇల్లు ఇల్లు పది సార్లు తిరగవచ్చు. కాబట్టి టైం ఉంది కాబట్టి కార్యకర్తలంతా ఆ విధంగా మనం మన కోసం మన దేశం కోసం మీరందరూ కూడా కష్టపడి ఈ ఎలక్షన్లో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మరి బాలన్న కూడా మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాడు. నా మీరందరూ కూడా నాకు ఎనీ టైం నేను అందుబాటులో ఉంటా. కాబట్టి అందరూ కష్టపడండి. నలభై రోజులు కష్టపడి నలభై యాభై రోజులు కష్టపడి మన పార్లమెంట్ సీట్ అత్యధిక మెజార్టీతో గెలవాలి. తెలంగాణలో తెలంగాణలోనే అత్యధిక మెజార్టీతో మనం గెలవాలి. పాలమూరు యొక్క అంటే పాలమూరు యొక్క శక్తిని, భారతీయ జనతా పార్టీ శక్తిని మనం అందరం కూడా చూపించాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.